అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందంట, ఒక సామెత మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అట్టా nara lokesh గారి ప్రజా దర్బార్ని చూసి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేశాడు. అయితే అది వాస్తవమైనటువంటి ప్రజా దర్బార్ కాదు. కొంతమంది పేమెంట్ ఆర్టిస్టులు తీసుకొచ్చి వీడియోగ్రఫీ చేయించి ఆ వీడియో కటింగ్స్ని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసుకున్నారు. అది ఒక్కరోజు పండగ. దాన్ని చూసి పాపం చాలామంది ఇతర జిల్లాల నుంచి మా జగనన్నని కనీసం ఇప్పుడైనా, అంటే ఓడగొట్టిన తర్వాత అయినా సరే ఒక్కసారి ఆయన మొహాన్ని దగ్గర నుంచి చూద్దామని చెప్పి ఒక వందలాది మంది వచ్చారు. వేలాది మంది కూడా కాదు, ఒక 100 మంది ఒక 200 మంది ఆ తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి వచ్చారు. అక్కడికి అనుమతి లేకుండా పోలీసులు అయితే లాఠీ చార్జ్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు శాపనార్థాలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఒకటి ఆలోచించుకోవాలా, nara lokesh గారికి నీకు పోలిక ఏంటాయి అసలుకి? ఏమన్నా అర్థం ఉందా? పైగా నీ బానిస కుక్కల చేత లోకేష్ గారి మీద విమర్శలు చేస్తావు. నిన్న ఒక వార్త ట్రెండ్ అవుతుంది సాక్షి ఛానల్లో, లోకేష్ గారు చెప్పా పెట్టకుండా విదేశాలకు వెళ్ళిపోయాడంట. ఎవరికి చెప్పాలి? జగన్మోహన్ రెడ్డికి చెప్పాలనా, లేకపోతే సిబిఐ వాళ్ళకి చెప్పాలనా, లేకపోతే హైకోర్టుకి సుప్రీంకోర్టుకి చెప్పి వాళ్ళ దగ్గర నుంచి అనుమతి తీసుకోవాలా? నీ బతుక్కి 43,000 కోట్ల అవినీతివి, నిందితుడివి ఆ కేసులో, 11 సిబిఐ కేసులు. నువ్వంటే అందరు అనుమతి తీసుకోవాలా, నువ్వు వెళ్ళేది వచ్చేది అందరికీ తెలుస్తుంది. లోకేష్ గారికి ఏం కర్మ, ఆయనకి స్వేచ్ఛ ఉంది, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఆయన వెళ్ళాడో లేదో ఎవరికి తెలియదు. ఆయన సహజంగా ఏంటంటే వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక 2 days rest తీసుకొని ఉండొచ్చు. అంత లోపల పడిపోయారు. లోకేష్ గారు పారిపోయాడు. ఎందుకు పారిపోతాడు ఆయన? ఆయన ఏం తప్పు చేస్తే పారిపోతాడు? ఒక రాష్ట్ర మంత్రి, ఆయన ఏమన్నా ఇంటెలిజెన్స్కి ఇచ్చాడేమో ఇన్ఫర్మేషన్, నేను పలానా దగ్గర ఉంటాను ఒక 2 రోజులు, నన్ను డిస్టర్బ్ చేయకండి అని చెప్పి. అంతలోగా మీకెందుకు అంత లావణ నొప్పి? ఇలాంటి ప్రచారాల వల్లే మీ విలువ పోగొట్టుకుంటారు. మేము కూడా మాట్లాడగలం, చాలా మాట్లాడగలం. రెడ్ బుక్ అని చెప్పి నానా యాగి చేశారు. వాస్తవంగా చెప్పాలంటే నిజంగానే కానీ ఆ రెడ్ బుక్ అనేది ఓపెన్ అయి ఉంటే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఊసలు లెక్క పెట్టుకొని చెప్పు కూడా తింటా ఉండేవాడు.
మాకు ఒక అనుమానం ఉంది. నాకు మొన్న తాడేపల్లి మంగళగిరి పోయినప్పుడు కూడా కొంతమంది నాతో అన్నారు, అది నిజమో కాదో నాకు తెలీదు. రాత్రిపూట రాత్రి 12 గంటలకి 1 గంటలకు పోయి లోకేష్ కాళ్ళు పట్టుకొని వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా ఒక 10 రోజులు టైం ఇవ్వు, నేను పెట్టి బేడ సర్దుకొని వెళ్ళిపోతాను, ఓడిపోయానని చెప్పి పారిపోతే నువ్వేం మగాడవురా అని చెప్పి జనాలు నోట్లో ఇంకో దగ్గర వస్తారు. ఒక 10 రోజులు నేను ఏదో కొంత డ్రామా చేస్తాను, ఆ డ్రామా తర్వాత నేనే సైలెంట్ అయిపోయి బెంగళూరుకి పారిపోతాను. హైదరాబాద్లో ఉండాలన్నా కానీ ఆ రేవంత్ రెడ్డిని చూస్తే నాకు డైపర్లు వేసుకోవాలనిపిస్తుంది, కాబట్టి కొంత టైం ఇవ్వు, నేనేదో ఇంతకాలం నేనేదో పెద్ద పులిని మగాన్ని దమ్మున్నోడిని అని చెప్పి జనాల చేత అనిపించుకున్నాను, ఇంత భయస్తుండని చెప్పి జనాలు మళ్ళా నన్ను అసహించుకుంటారయ్యా, కొద్ది రోజులు నాకు టైం ఇవ్వు అని చెప్పి లోకేష్ను బతిమలాడుకుంటున్నాడు అని చెప్పేసి మంగళగిరిలో టాకు. అది ఎంత నిజమో అబద్ధమో మాకు తెలియదు. మళ్ళీ చెప్తున్నా, నిజంగానే కనుక జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి అనుకుంటే నిన్న ఆ వార్త ప్రసారం అయిన తర్వాత లోకేష్ చెప్పా పెట్టకుండా విదేశాలకు పారిపోయాడు, ఇంకా కూడా చాలా అన్నారు, బ్లాక్ మనీని సెట్ చేసుకోవడానికి పారిపోయాడని. ఆ ఒక్క పాయింట్ చాలు భారతీరెడ్డిని ఆ వార్త ప్రసారం చేసినందుకు, ఆ యాంకర్ని, ఆ డిబేట్లో పాల్గొన్నటువంటి పెయిడ్ ఆర్టిస్టులని అందరినీ తీసుకుపోయి బొక్కలో వేయడానికి కేవలం ఆ ఒక్క వార్తే చాలు. ఇప్పుడు ఏదైతే తాడేపల్లి మంగళగిరిలో ఆ ఉండవల్లి ఆ ప్రాంతంలో కొంతమంది అన్నారో, రాత్రిపూట 11, 12కి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి లోకేష్ కాళ్ళు పట్టుకుని బతిమలాడుకొని పోతున్నాడని నిన్న సాక్షిలో ఆ వార్త చూసిన తర్వాత ప్రభుత్వం చూసి చూడనట్టుగా వదిలేస్తే నాకు కూడా ఈరోజు అనుమానం వస్తుంది, సగం రైతుల కాడ పోయి ఏమన్నా లోకేష్ కాళ్ళు పట్టుకొని వస్తున్నాడేమోనని. కాబట్టి ఏంటంటే మీ లిమిట్స్లో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ కొంతమంది కీలకమైన నేతలు కానీ మీ అందరికీ కూడా ఒక చిన్న విన్నపం ఇది. మేము మిమ్మల్ని ఏం ఆర్డర్ చేయట్లేదు, మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టట్లా, మీ పరిధిలో మీరు ఉండండి. లోకేష్ గారి విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటారో మేము జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా అంతే జాగ్రత్తగా ఉంటాం. మీరు ఒక్క అడుగు ముందుకేస్తే మేము 150 అడుగులు ముందుకేస్తాం, అది తప్పకుండా జరగద్ది. మీరు ఒక్క అడుగు వేస్తే మేము 150 అడుగులు ముందుకేస్తాం. మీలాగా లోకేష్ గారేమి దొంగ కాదు, 16 నెలలు చెప్పు కూడా తినలేదు. వాళ్ళ చిన్నాయన్ని చంపి ఆయన ఏమి ఎరగనట్టుగా గాజులు తొడుక్కొని ఇంట్లో కూర్చోాల. మీరు చేశారు అవన్నీ. 16 నెలలు చెప్పకూడదు తినొచ్చారు. చిన్నాయన్ని చంపితే గాజులు తొడుక్కొని ఇంట్లో కూర్చున్నాం.
నీకు లోకేష్కి ఏమి పోలిక? మళ్ళీ లోకేష్ మీద ఆరోపణలు. 50 రోజులుగా ఈ తంతు జరుగుతూనే ఉంది. ఓర్చుకున్నాం, సరేలే మారతారు మారతారని. ఇక ఓర్చుకునే సమస్య లేదు. మీరు ఏదైనా రాజకీయంగా పోరాడండి, కానీ ఇలాంటి అబద్ధపు ప్రచారాలు చేస్తే మాత్రం తప్పకుండా 10 అడుగులు ముందుకేసి మేము కూడా విస్తృతంగా మీ వాస్తవాలని, మీ నిజమైనటువంటి బతుకుల్ని బట్టబయలు చేస్తాం. ఆ తర్వాత ఇంట్లో కూర్చొని నైటీలు వేసుకొని ఆడవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మంచిగా సామరస్యపూర్వకంగా చెప్తున్నాము, దయచేసి అర్థం చేసుకోండి, మీ వైఖరి మార్చుకోండి ముందు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.